ముందుగా ఎవరికైతే రుణమాఫీ లక్ష లోపల జరిగిందో వాళ్ళకు శుభాకాంక్షలు. రానున్న రోజుల్లో కొంతమంది కొంత కొంతమంది మంది ఫార్మర్స్, రైతులు చాలా గాబరా పడుతున్నారు, మాకు వస్తుందో రాదో అని. లేదు, ఖచ్చితంగా వాళ్ళకి వస్తుంది. జూన్ జూన్ లాస్ట్ వీక్లో కానీ ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల మూడు దఫాలుగా ప్రతి ఒక్కరికి అదే విధంగా రెండు లక్షల లోపల కృషి చేస్తున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు. మనం గత చరిత్ర తెలుసుకుంటే రెండు వేల నాలుగులోనే మనం డెబ్బై రెండు వేల కోట్లు ఒక్కడేసారి ఎట్ ఎ టైం చిన్న పెద్ద సన్న చిన్న రైతు అనకుండా అనకుండా భేదం లేకుండా ఒక్కసారి అందరికీ మాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. గత పాలకులు లక్ష రూపాయలు మాఫీ చేస్తా అని వాళ్ళు చేయలేకపోయారు. కానీ మళ్ళా అదే రెండు వేల ఇరవై నాలుగు నాలుగులో మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో మళ్ళా ఈరోజు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయడం చాలా గర్వ గర్వంత గర్వదక్కిన విషయం. అదే అంతేకాకుండా రై ఆయన ఉద్దేశం ఏంటంటే రైతు కళ్ళలో ఆనందం, వాళ్ళ బ్రతుకులో సంతోషం చూడాలనే ఒక ఉద్దేశంతో ఎంత రిస్క్ అయినా సరే, ప్రభుత్వానికి ఎంత ఇబ్బంది అయినా సరే ఆయన ఓర్చుకుంటూ ఈ అవకాశం ఈ మొత్తం మాఫీని చేయడం చాలా సంతోషకరం, గర్వకరం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు మన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్.